హలో అందరికీ, welcome to our channel Anjali Ramavath. ఎలా ఉన్నారు అందరూ? చాలామంది మన వీడియోస్ చూసేవాళ్ళు జొన్న రొట్టెలు ఎలా చేయాలో క్లియర్గా మాకు చూపించండి అని అడుగుతున్నారు కదా. సో ఈరోజు అయితే జొన్న రొట్టెలు చేస్తున్నాను అనమాట. ఎలా చేయాలనేది మీకు చూపించాలి అనుకుంటున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే వేడి నీళ్ళు బాగా మరిగించుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. బాగా మరగాలన్నమాట. స్టార్టింగ్ చేసే వాళ్ళు అయితే ఎక్కువగానే మరిగించుకోవాలి. వేడిగా ఉంటేనే జొన్న రొట్టెలు అనేది కొంచెం జిగుటుగా ఉండి బాగా వస్తాయి. నీళ్ళైతే బాగా మరిగించుకున్నాను నేను. పిండిలో కొంచెం కొంచెం కలుపుకోవాలి, ఒకేసారి కలపకూడదు. వేడి నీళ్ళు అయితే కొంచెం కొంచెం పోసుకోవాలండి. ఒకేసారి పోస్తే మళ్ళీ నీళ్ళు ఎక్కువైపోతాయి. కొంచెం కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నేనైతే రోజు చేస్తాను కాబట్టి రోజుకు ఒక 4 రొట్టెలు అయితే చేసుకుంటాను కాబట్టి ఈరోజు పిండి కొంచెం తక్కువే చేసుకున్నాను. ఈ పిండి అయితే నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానంటే జొన్నలు, సజ్జలు, రాగులు, అలాగే కొంచెం స్టోర్ బియ్యం అన్నమాట. మెత్తగా రావడానికి గోధుమలు కూడా కలుపుతాను. ఈ పిండి అన్నమాట నేను ఇలా చేసుకుంటాను రొట్టెలు అయితే. కొందరైతే వట్టి జొన్నలతోనే చేసుకుంటారు, కొందరు జొన్నలు ప్లస్ రేషన్ బియ్యం కూడా కలిపి చేసుకుంటారు. నేనైతే కొంచెం హెల్తీగా ఉండడానికి కానీ ఇలా చేసుకుంటాను. సో పిండి అయితే చల్లారిపోకుండా కలుపుకున్న తర్వాత ఇలా పక్కకైతే అది ఒత్తుకోవాలి. ఇంకా మనం చేద్దాం, పొయ్యి దగ్గరికి వెళ్దాము. ఇప్పుడు చల్లారిపోకుండా పిండిని మనం పక్కకు ఒత్తుకున్నాం కదా, కొంచెం కొంచెం తీసుకొని, కొంచెం పిండి వేడిగానే ఉండిద్ది అయినా చేయాలి. కొంచెం కొంచెం తీసుకొని కొంచెం చన్నీళ్ళు అనమాట, పక్కన ఉంచుకున్న చన్నీళ్ళు కొంచెం జల్లుకొని, కొంచెం కొంచెంగా జల్లుకొని మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలిపేసుకోవాలి. వేడి నీళ్ళు పోస్తే ఏంటంటే రొట్టెలు అనేవి ఇరిగిపోకుండా బాగా జిగుటు జిగుటుగా మంచిగా సాగుతా అన్నమాట. ఇలా కొంచెం కొంచెం వాటర్ అయితే జల్లుకోవాలి. చూసారా, చపాతీ పిండిలాగా జిడ్డు జిడ్డుగా బాగుంది, సాఫ్ట్గా అవుతాయి అన్నమాట రొట్టెలు అయితే. చాలా సింపుల్ అండి,
ఇరిగింది
చాలా సింపుల్ రొట్టెలు చేయడం, ఈజీగా చేసుకోవచ్చు. నాకు కూడా స్టార్టింగ్లో అసలు రాదు, నేర్చుకున్నాను. ఇదిగోండి ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక ముద్ద తీసుకోవాలన్నమాట.
రోటీకి సరిపడా,
మనం రొట్టెలకు సరిపడా. స్టార్టింగ్ చేసే వాళ్ళైతే కొంచెం పిండి తక్కువ పట్టుకోండి. ఇలా ముద్దగా చేసుకోవాలి.
ఇప్పుడు మనం పక్కన కొంచెం పొడి పిండి కూడా ఉంచుకోవాలన్నమాట. ఈ పొడి పిండి కొంచెం తీసుకొని ఇదిగోండి ఈ ముద్ద మీద ఇలా జల్లుకోవాలి. జల్లుకొని ఇలా చిన్న సైజు రొట్టెలాగా చేసుకోవాలి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు పీట మీద పొడి పిండి జల్లుకోవాలన్నమాట. జల్లుకొని పైన కూడా కొంచెం పొడి పిండి జల్లుకోవాలి. అప్పుడే ఈ రొట్టె అనేది ఈజీగా తిరిగిద్ది అనమాట. లేదంటే పీటకి అతుక్కునిద్ది. నాలుగేళ్లతో ఇలా చేసుకోవడమే. ఈ పిండి కొంచెం పొడి పిండి పక్కకి వెళ్ళిపోతే ఇలా సర్దుకుంటూ ఇంక ఇలా చేసుకోవడమేనండి. Very simple. ఒకే చేతితో తిప్పలేకపోతే రెండో చేయి కూడా ఉపయోగించవచ్చు. ఓకేనా? పిండి తక్కువ పట్టుకుంటే రొట్టె అనేది కొంచెం పలచగా చేసుకోవచ్చు. ఎక్కువ పిండి తీసుకున్నాం అనుకోండి లావుగా అయిపోతాయి అన్నమాట. ఇంక ఇలా అయిపోయింది రొట్టె. రెండు చేతులు నాకంటే వచ్చు కాబట్టి రెండు చేతులతో చేసుకుంటున్నాను. ఇప్పుడు అసలైన ప్రాసెస్ ఏంటంటే మనం ఈ రొట్టెని ఎలా తీసి పెనం మీద వేయాలనేది మెయిన్ అనమాట. అదిగో పెనం అయితే వేడెక్కింది. ఇప్పుడు ఈ రొట్టె ఉంది కదా, ఒక చేయి కింద పెట్టుకోవాలి, ఈ చేత్తో జరుపుకోవాలి, ఈ పెనం మీద పడాలి ఇటు సైడు. ఇదిగోండి ఇలా వేసుకోవాలి. నీళ్లు చల్లుకోవాలండి. ఆయిల్ అయితే అసలు యూజ్ చేయకూడదు రొట్టెలకి. నీళ్లు చల్లుకుంటే కొంచెం మంచిగా రొట్టెలు అనేవి కాలుతాయి, కింద అంటుకోకుండా రొట్టెలు మంచిగా కాలుతాయి అన్నమాట. ఇప్పుడు రొట్టెలు ఇప్పటి నుంచే నేర్చుకుంటుంది. నేను రొట్టెలు చేసిన ప్రతిసారి ఏమో 4 రొట్టెలు పిండి వేస్ట్ చేసిద్ది అనమాట. ఇంక చేసేది ఏం లేక సైలెంట్గా ఊరుకోవడమే. చూడండి ఎలా వేస్ట్ చేస్తుందో.
రొట్టె అయితే కాలినట్టు తెలుస్తుంది, తిప్పుకోవడమే. ఎక్కువగా కాల్చకూడదు, ఎక్కువగా కాలిస్తేనంటే చేదుగా ఉండిద్ది అనమాట. ఇలా కాలిస్తే సరిపోయిద్ది. ఇంకిలా రెండు వైపులా కాల్చుకోవడమేనండి, చాలా సింపుల్. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ప్లేట్లో తీసుకోవడమే. చూసారా ఎంత పలచగా ఉందో రొట్టె. ఎట్టంటే 3-4 తినేయచ్చు. మేమైతే నైట్ అన్నం చాలా తక్కువ తింటాం, రొట్టెలు రోజు తింటాం అన్నమాట. రోజు కంపల్సరీ ఉండాల్సిందే, అన్నం అయితే తక్కువే. నేనైతే క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. చూడండి ఒకసారి, నేర్చుకోండి, రోజు రొట్టెలు తినండి, హెల్తీగా ఉండండి. బాయ్ బాయ్ అందరికీ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Take care all of you.